హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hema's diary telugu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా హస్బెండ్ది బర్త్డే వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇదైతే ఆఫ్టర్నూన్ లంచ్ అండి. ఇక్కడ వచ్చేసి మటన్ బిర్యానీ, ఇంకా మటన్ కర్రీ. ఇంకా మార్నింగ్ నుంచి అయితే వీడియో తీయలేకపోయానండి. ఈ కుకింగ్ అది చేసుకునేసరికి టైం సరిపోలేదు. సో అందుకని చెప్పేసి లంచ్ మెనూ అయితే చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇవి వచ్చేసి గారెలు చేశానండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా గులాబ్ జామ్ కూడా చేశానండి. ఇంకా మేము లంచ్ అయితే చేసాము. ఎందుకంటే లంచ్ చేసి బయటికి వెళ్దామని అయితే అనుకుంటున్నాం అనమాట. చూసారు కదా, ఇక్కడికి వచ్చాము మేము. ఇది వచ్చేసి రోజ్మరీ హిల్స్ అన్నమాట. ఇదైతే చాలా బాగుందండి. ఇక్కడ మేరీమాత గుడి ఉంటుంది. మేము ఇది ఇక్కడికైతే ఫస్ట్ టైం వచ్చాము. ఇక్కడ నుంచి మన వైజాగ్ వ్యూ అయితే ఎంత బాగా కనబడుతుందంటే చాలా బాగుంది. చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, అక్కడంతా అది బీచ్ అన్నమాట. ఆ షిప్స్ అవి వెళ్తున్నాయి. చాలా బాగుందండి ఇక్కడ. కాకపోతే ఇక్కడ ఫొటోస్ అవి తీసుకోకూడదని చెప్పేసి ఎక్కువ వీడియో ఏం తీయలేదండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, తప్పకుండా వాచ్ చేయండి. ఇంకా ఇక్కడ నుంచి వ్యూ అంతా చాలాసేపు అయితే చూసాము. చాలా బాగా అనిపించింది. మొత్తం మన వైజాగ్ సిటీ అంతా కనబడింది అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసి లోపల ప్రేయర్ అయితే చేసుకున్నామండి. ఈ విధంగా ఉంది లోపల. ఇంకా అక్కడ కొంచెం సేపు ఉన్న తర్వాత ఇంకా అక్కడ నుంచి మేము డౌన్ అయితే అవుతున్నాము. కిందకి దిగేసిన తర్వాత పిల్లలు పార్క్కి తీసుకెళ్ళమన్నారు. సో సరదాగా వెళ్దామని చెప్పేసి పార్క్కి, I mean బీచ్కి తీసుకెళ్లారు. బీచ్ దగ్గర పార్క్ ఉంటుంది కదా, అక్కడైతే కొంచెం సేపు ఆడుకొని ఇంకా ఈవినింగ్ సెవెన్ కల్లా వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. చాలా సరదాగా అనిపించింది. కేక్ కటింగ్ అప్పుడు కూడా ప్రేయర్ చేశారు మా అత్తయ్య గారు. ప్రేయర్ చేసిన తర్వాత కేక్ కటింగ్ చేసుకొని ఈ విధంగా అయితే చేసుకున్నామండి. ఫ్యామిలీతో సెలబ్రేషన్ అంటే చాలా సరదాగా ఉంటుంది కదా, మంచి స్వీట్ మెమరీస్ ఉంటాయి. మీ ఇంట్లో కూడా ఇలాగే సెలబ్రేషన్ చేసుకుంటారా? కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.